దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్య భాగం చదువుకుందాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము. నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూస్తే, నేను నిజమైన ద్రాక్షావల్లి, నా తండ్రి వ్యవసాయకుడు అని ఆయన చెప్తూ, ఫలింపని ప్రతి తీగను ఆయన పారవేయును, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలించవలనని దానిలో పనికిరాని తీగలను తీసివేయును అని రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లి, నా తండ్రి వ్యవసాయకుడు. ఎవరైతే నాలో అంటుకట్టుబడి ఎవరైతే నాలో ఉంటారో వారు బహుగా ఫలిస్తారని దేవుని వాక్యం చెప్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన మరి చెప్తూ ఉన్నాడు. మన మొదటి కర్తవ్యము ఏమైందంటే, మనము ఎవరిలో ఉండాలి? క్రీస్తులో ఉండాలి. హల్లెలూయా. మనము క్రీస్తులో అంటుకట్టబడి ఉండాలి. ఎవరైతే ఆయన యందు ఉంటారో వారు బహుగా ఫలిస్తారంట. మనము తెలుసుకోవాల్సింది ఏమంటే, మొట్టమొదటిగా క్రీస్తులో అంటుకట్టబడి ఉండడం మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అంటుకట్టబడడం అంటే క్రీస్తుతో కూడా సహవాసము కలిగి ఉండాలి, క్రీస్తులో మనము ఉండాలి, క్రీస్తుతో మనము ఉండాలి అని అర్థము. ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడు మన జీవితంలో ఆయన కార్యాలను చేయగలుగుతాడు. ఆయన అంటాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, ఎవరైతే క్రీస్తుతో కూడా అంటుకట్టబడి నిలిచి ఉంటారో అని అర్థం. ఆయనతో అంటుకట్టబడి ఉంటే మాత్రమే మనం ఏమవుతామంట? ఫలిస్తామంట. ఈరోజు మనం అందరము కూడా ఏ రీతిగా ఉందాం? ఫలిస్తున్నామా? మనలో ఫలముందా?
మనలో ఫలము లేదంటే మనము ఆయనతో అంటుకట్టబడలేదని అర్థం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మనం ఏమనుకుంటున్నామంటే క్రీస్తులో మనం ఉన్నాము అనుకుంటున్నామే, కానీ క్రీస్తుతో అంటకట్టబడలేదు కాబట్టే మనలో ఫలము లేదు. మన మొట్టమొదట ప్రాథమికమైన పని ఏమంటే మన జీవితాలను దేవునితో అంటుకట్టబడి ఉండాలి. మనము క్రీస్తుతో సహవాసము చేయాలి. క్రీస్తుతో సహవాసము చేయడం అంటే అతన్ని ప్రేమించడం, అతని వాక్యాన్ని ప్రేమించడం, ఆయన వాక్యాన్ని చదవడం, ఆయన వాక్యాన్ని వినడం, ఆయన వాక్యములో మనము అంటుకట్టబడి ఉండాలి. మనము ఆయనతో అంటుకట్టబడి ఉంటే అప్పుడు ఎవడు నాయందు నిలిచియుండునో నేను వాని యందు నిలిచియుందును. నీవు ఆయనలో అంటుకట్టబడి పర్ఫెక్ట్గా నువ్వు నిలబడితే ఆయన నీ యందు నిలిచి ఉంటాడంట. నిలిచి ఉన్నప్పుడు మనము ఫలించగలుగుతాం. ఈరోజు మనము ఆయనతో సహవాసము చేయలేకపోతుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్రాక్షవల్లి తీగలకు మరి ఏం చేస్తుందంటే సమస్తాన్ని సప్లై చేస్తుంది. ఆహారము కావచ్చు కదా. అదే రీతిగా ఎప్పుడైతే అది సపోర్ట్ చేస్తుందో అప్పుడు తీగలు బలపడతాయి. తీగల్లో మనం ఫలమును చూడవచ్చును. అదే రీతిగా నీ ఆత్మీయమైన జీవితంలో క్రీస్తులో నువ్వు అంటుకట్టుబడి క్రీస్తుతో సహవాసము చేసినట్టయితే ఆయన నీకు పోషణకు కావలసిన సమస్తాన్ని దయచేస్తూ నీ ఆత్మీయమైన జీవితం ఎదగడానికి దేవుడు నీకు సపోర్ట్ చేస్తూ నీలో సమృద్ధి అయిన ఫలమును, అధికమైన ఫలమును ఆయన ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మనము తీగలు మాత్రమే, మనం ఆయనతో కనెక్ట్ అయి ఉండాలి అంతే. ఆయనతో సహవాసము కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆయనతో అంటుకట్టుబడి ఉంటావో నువ్వు ఆరోగ్యకరంగాను ఫలభరితముగాను నువ్వు ఉంటావు.
నా ప్రియమైన వాళ్ళారా, ఆత్మీయంగా ఎప్పుడైతే దేవునితో నువ్వు సహవాసము చేసి అంటుకట్టుబడి ఉంటావో నీకు దేవుని యొక్క పరలోక జ్ఞానమును, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క నడిపింపు, దేవుని ప్రేమ, దేవుని కృప నీకు సమృద్ధిగా దేవుడిస్తాడు. ఏ రీతిగా అయితే తీగలు, ఆయన తీగలు ద్రాక్షావళిలో అంటుకట్టబడి ఉంటాయో, ఎప్పుడైతే ఏ రీతిగా ఫలిస్తాయో, నువ్వు క్రీస్తులో ఆత్మీయంగా అంటుకట్టబడినప్పుడు నీ తీగకు కావలసిన పోషణ దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహముతో నీవు అన్ని విషయాలలో బహుగా ఫలించే బిడ్డగా నువ్వు ఉంటావు. కాబట్టి సమృద్ధి అయిన ఫలము నీలో ఉండాలి అంటే నీవు ఈ లోకముతో సహవాసము చేయకుండా ఈ లోకము నుంచి దూరంగా కేవలము క్రీస్తును మాత్రమే అంటు కట్టబడి క్రీస్తులో మాత్రమే నువ్వు ఎదగాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము కేవలం యేసుతో సహవాసం ఉంటే మాత్రమే, ఆయన ఎవని యందు నిలిచి ఉంటాడో వాడు మాత్రమే బహుగా ఫలించును. నీవు బహుగా ఫలించినప్పుడు నీ తండ్రి అయిన దేవునికి మహిమ. నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నావు, నువ్వు ఆత్మీయంగా బలపడుతున్నావు, క్రీస్తును కలిగి ఉన్నావు. కాబట్టి ఎవరికి మహిమ? తండ్రి అయిన దేవునికి మహిమ. మరి ఆయన అంటాడు, నాకు వేరై ఉండి మీరేమీ చేయలేరు. ఈరోజు మనం అనుకుంటున్నాము మేము సొంతంగా అన్నీ చేసుకోగలం, మాకట్టి జ్ఞానం ఉంది, మాకట్టి బలం ఉంది, మేమేమి చేసినా మేము అభివృద్ధిలోకి వస్తామని అనుకుంటున్నాం. మనందరితో ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతుంటున్నాడు. మనము ఆయనతో సహవాసము చేస్తేనే, మనము ఆయనతో సహవాసము చేస్తేనే. అందుకే ఆయన అంటాడు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో, తీగ ద్రాక్షావల్లితోనే అంటుకట్టబడి ఉంటేనే ఫలిస్తుంది. ఈరోజు నీవు అభివృద్ధి కావాలా, ఫలించాలంటే నీవు క్రీస్తుతోనే అంటుకట్టబడి నిలిచి ఉంటేనే నీవు ఫలిస్తావు. దానిని మనసులో ఉంచుకో. నువ్వు దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేవు, ఏమీ పొందుకోలేవు. ఒకవేళ అది అభివృద్ధిగా ఉందేమో కానీ నువ్వు బహుగా ఫలింపలేవు. విస్తారమైన ఫలము నీలో ఉండదు. ఆత్మీయమైన ఎదుగుదల, శారీరకమైన ఎదుగుదల, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేకుండా ఒకవేళ నువ్వు ఉన్నావు అనుకుంటూ, నువ్వు ఉన్నావు, నేను ఫలిస్తున్నాను అనుకుంటున్నావు, అది శాశ్వతమైనది కాదు. నీవు అంటు కట్టబడాలి. ఈరోజు ఎవరితో అంటు కట్టబడి ఉన్నావు? యేసయ్య ద్రాక్షావల్లి, నువ్వు తీగెవు. తండ్రి వ్యవసాయకుడు, ఆయన వ్యవసాయం చేస్తున్నాడు. పనికిరాని తీగలను ఆయన తీసివేసి అగ్నిలో కాల్చివేస్తాడు. జాగ్రత్త, నువ్వు క్రీస్తులో ఉన్నావా లేదా? క్రీస్తుని ఎరిగిన బిడ్డగా ఉన్నావా లేదో? క్రీస్తుతో సహవాసం చేస్తున్న బిడ్డగా ఉన్నావా లేదో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని ఉదయకాలమున ఆ జీవమునిచ్చే ద్రాక్ష వల్లితో అంటుకట్టబడి బహుగా ఫలించుటకు, దేవుని మహిమపరచుటకు మనము అడుగులు వేద్దాం. ఇంకా ఎంతసేపు లోకముతో అంటుకట్టబడి ఉంటాం? లోకములో ఉన్నవన్నీ నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్ము మీ తండ్రి వలన వచ్చినవి కాదు, ఇవి అపవాది వలన వచ్చినవి. వాటి వైభవాన్ని చూసి నువ్వు తండ్రికి వేరుగా, దేవునికి వేరుగా ఉన్నావేమో. నా సహోదరుడా, సహోదరి, ఆయనతో కనెక్ట్ అయ్యి ఆయనతో నువ్వు సహవాసము చేసినడలా నీవు బహుగా ఫలిస్తావు. కాబట్టి ఉదయకాలమున నువ్వు ఫలించే తీగగా నువ్వు ఉండాలంటే క్రీస్తును కలిగి ఉండాలి, క్రీస్తుతో సహవాసము కలిగి ఉండాలి. వాక్యము, ప్రార్థన, ఆయనతో సహవాసము, ఆయనతో సమయము నువ్వు గడిపినప్పుడు నువ్వు ఆయనతో అంటుకట్టబడి బహుగా నువ్వు ఫలిస్తావు. ఎందుకంటే నువ్వు నీటి కాలువల యోరన నాటబడిన ఒక తీగగా, ఫలభరితముగా నువ్వు ఉండబోతూ ఉన్నావు. నీలో విస్తారమైన ఫలమును చూడగలుగుతారు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవునితో సహవాసము కలిగి మన జీవితాలలో ఏదైతే దేవుడు నెరవేర్చాలనుకున్నాడో ఆ యొక్క కార్యమును జరిగించడానికి మనము ఆయనతో సహవాసము చేయాలి. మన ముందు ఆయన ఉంచి ఉన్న ఏ పనినైతే ఆయన ఉంచి ఉన్నాడో దానిని మనము చేయడానికి ఆయన మనకు సహాయము కావాలి. మనంతటికి మనం ఏమి చేసుకోలేం, క్రీస్తును కలిగినప్పుడు మాత్రమే. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఏ రీతిగా ఉన్నారో, మీరు ఏం చేస్తున్నారో ఒక్కసారి పరీక్షించుకోండి.
వాక్యం చెప్తుంది, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. కాబట్టి జాగ్రత్త. ఒకవేళ నీవు అంటుకట్టబడకపోతే నువ్వు ఎండిపోతావు. ఎండిపోయిన తీగలను ద్రాక్షావల్లి నుండి వేరు చేసి ఏ రీతిగా అవి కాల్చవేయబడతాయో, ఒకవేళ నువ్వు క్రీస్తుతో సహవాసము లేకపోతే, ఒకవేళ నీవు కూడా పోగు చేయబడి అగ్నిగుండములో కాలిపోతావేమో, పారవేస్తారేమో. జాగ్రత్త కలిగి క్రీస్తుతో అంటుకట్టబడిన వారిగా, ఫలించేవారిగా మనముందాం. ఆయన మన యందు నిలిచి ఉంటే బహుగా మనం ఫలిస్తాం. ఈరోజు క్రీస్తును మనం ఆహ్వానిద్దాం, ఆయనతో సహవాసం చేద్దాం, ఆయనతో అంటుకట్టబడి ఫలించే వారిగా మనం ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.